భర్త కావాలంటూ రాత్రి నుంచి అత్తగారింటి ముందు బైఠాయించిన ఘటన వరంగల్ జిల్లా నర్సంపేట మండలం గురజాల గ్రామంలో చోటు చేసుకుంది. గురజాల గ్రామానికి చెందిన పోటు రవికుమార్తో భూపాలపల్లి జిల్లా మహదేవ్పూర్ మండలం బొమ్మాపురం గ్రామానికి చెందిన రాధికతో 2021 నవంబర్ 25న వివాహం జరిగింది. అయితే పెళ్లైన 4 నెలలు అన్యోన్యంగా జీవించిన తర్వాత నుంచి భేదాభిప్రాయాలతో విడిగా ఉంటున్నారు. పలుమార్లు పెద్ద మనుషుల సమక్షంలో పంచాయతీ చేసినా కొలిక్కి రాకపోవడంతో విసుగు చెందిన రాధిక తనకు తన 2.5 సంవత్సరాల పాపకు న్యాయం చేయాలని అత్తగారింటి ముందే బైఠాయించి మౌన పోరాటం చేస్తోంది.
ఇక్కడ వరకు ఇక్కడ 4 టైమ్స్ వచ్చానండి. వీళ్ళ పెద్ద మనుషులు ఎవరైతే సాక్ష్య సంతకం పెట్టారో 5 to 6 people అయినా వచ్చిన 15 పెద్ద మనుషులు ఉన్నారు కదా, వాళ్ళ ప్రతి దగ్గరికి వెళ్ళిపోతే వాళ్ళు ఇంత సింపుల్గా అంటే అవునమ్మా మేము చెప్పాము, మనకి ఇష్టం లేనిది ఎలా అంటే చిన్న మ్యారేజ్ కాదు కదా, నాకు పాప ఉంది, మేమున్నాం, ఇద్దరికి పడకపోతే అది వేరు, పిల్లని పెట్టుకొని అంటే అలా 4 టైమ్స్ వస్తే ఒక్కో పెద్ద మనిషి దొరకడం, ఎప్పుడు పోయినా మేము ఏమైనా చేసుకోనే ధోరణిలో వీళ్ళు ఉన్నారు. నిన్న కూడా ఇద్దరు పెద్ద మనుషులు పొద్దున్న దాకా తిరిగినాం, ఇద్దరు పెద్ద మనుషులు వస్తే ఏదేమైనా చేసుకో ఆయన ఇంటలేడు అని మాట్లాడారు. ఇవన్నీ కాని పని, అసలే తీసుకపోడట, చచ్చిపోయినా చచ్చిపోతాడు కానీ తీసుకపోడట అని రవికుమార్ నా హస్బెండ్ తీసుకపోతాడట, తీసుకపోడు చచ్చిపోయినా చచ్చిపోతాడంటే ఇక నేను తట్టుకోలేకపోయాను. ఏంటి అసలు మీరు ఒకటి ఒప్పందం చేసిళ్ళు, మరి నాకు చావడానికి రీజన్స్ ఉన్నాయి కదా, నా జీవితం అనేది ఒక పిల్ల వచ్చింది, నాకు బాధ్యత ఉంది, ఆయనకేముంది అని నేను ఇక్కడ ఇంట్లోనే ఉంటాను అని నేను ఇది తాళం వేయడానికి వెళ్ళాను. తాళం మా మామ వేస్తున్నాడు, టక్కన వచ్చి ఉందామని నేను లోపలికి వెళ్ళాను. వాళ్ళ సడ్డకుడు, వాళ్ళ సడ్డకుల భార్య, వాళ్ళందరూ ముగ్గురు అటు నుంచి వెళ్ళారు. మా మామ మా అత్తమ్మ ఇక్కడ నుంచి వచ్చి టక్కన తాళం వేస్తుంటే నేను మా మామయ్య అన్నాను, మామయ్య తాళం వేయకు నేను వస్తున్నా అంటే, నువ్వెవరు, నీకు నాకు సంబంధం లేదు, నువ్వు కోర్టులు వేసినా నువ్వు కోర్టుకో, నీ పైసలు కూడా ఆ ఇంటి మీద పోయినా ఎక్కడనో పోయినా నాకు తెలియదు, నువ్వు నా జోలికి రావద్దు, నీది నా ఆస్తి, అసలు నీకు హక్కే లేదా అని నిర్దాక్షిణంగా ఇలా ఇంతే రూడ్గా అంటే మేము ఇక నిన్న నైట్ ఇక నేను ఎటు పోను ఇక్కడనే ఉంటా అని నిన్న నైట్ 6కి ఈ దోమలలో ఏం తినకుండా పాపను పెట్టుకొని ఇక్కడ పడుకున్నామండి. ఇక పొద్దున్న నుంచి మీరు అందరు ఒకరికొకరు పోలీసు కానీ వీళ్ళందరూ రావడం స్టార్ట్ చేశారు. నాకు న్యాయం జరగాలండి.
ఉన్నారు వాళ్ళు.
వాళ్ళ ఇంట్లోనే ఉండి నిర్దాక్షిణంగా, సరే ఇప్పుడు మా ఇద్దరి మీద కోపం ఓకే, నా మీద పిల్ల నిన్న ఇక్కడ మొత్తం దోమలలో అన్నది, మరి మనవరాల మీద కూడా లేదు కదా, మరి ఇంత నిర్దాక్షిణంగా ఎవరు ప్రవర్తించారు. ఇంకా వాళ్ళని సపోర్ట్ చేసే జనాలు కూడా చాలా ఉన్నారు. ఎగ్జాంపుల్ ఆమె.
మీకు న్యాయం కావాలి, న్యాయం కావాలని కోరుతున్నాం.
నాకు న్యాయం కావాలి కోరుతున్నా అండి. నాకు ఒక పాప ఉంది, ఆ పాప ఏంటి మ్యారేజ్ అంత సింపుల్గా చెప్పేస్తున్నారు, ఇష్టం లేదు అట అంటే పిల్ల ఏంటి తల్లి ఏంటి ఏమన్నా అంటే ఏమన్నా చేసుకోండి అంతే. నాకైతే న్యాయం జరగాలి.